తర్వాత 1 ఇయర్ బ్యాక్ నేను హైదరాబాద్కి వచ్చాను. ఇక్కడ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఉమెన్స్కి మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వాలని ఈ క్లినిక్ను ఓపెన్ చేశాను. Thank you so much అందరికీ. మా బ్రదర్స్ అండ్ మా బాబాయ్ వాళ్ళు కూడా ఎప్పుడు మా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు నాకు. Thank you.
ఇక్కడ హయత్నగర్ లోకల్ విలేజెస్ చాలా ఉన్నాయి మేడం. మీరు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయాలని?
చాలా చాలా తక్కువ ఖర్చుతో మంచి ట్రీట్మెంట్ ఇవ్వడానికే నేను ఈ క్లినిక్ ఓపెన్ చేశాను. ఇది అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది ఈ క్లినిక్.
మీ అడ్రస్ ఏంటమ్మా? అడ్రస్ చెప్పండి, ఈ clinic address.
Brindavana colony, road number 2, Hayath Nagar.
మీరేమన్నా మాట్లాడుతుంది?
And మా టీచర్స్ కూడా thank you so much. Surender sir, Chari sir, Radha ma'am and Nagesh sir, Nirman organisation, and special thanks to Danakishore sir and Malreddy Rangareddy sir. Thank you so much. తర్వాత 1 ఇయర్ బ్యాక్ నేను హైదరాబాద్కి వచ్చాను. ఇక్కడ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఉమెన్స్కి మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వాలని ఈ క్లినిక్ను ఓపెన్ చేశాను. Thank you so much అందరికీ. మా బ్రదర్స్ అండ్ మా బాబాయ్ వాళ్ళు కూడా ఎప్పుడు మా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు నాకు. Thank you.
ఇక్కడ హయత్నగర్ లోకల్ విలేజెస్ చాలా ఉన్నాయి మేడం. మీరు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయాలని?
చాలా చాలా తక్కువ ఖర్చుతో మంచి ట్రీట్మెంట్ ఇవ్వడానికే నేను ఈ క్లినిక్ ఓపెన్ చేశాను. ఇది అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది ఈ clinic.
మీ అడ్రస్ ఏంటమ్మా? అడ్రస్ చెప్పండి, ఈ clinic address.
Brindavana colony, road number 2, Hayath Nagar.
మీరేమన్నా మాట్లాడుతుంది?
And మా టీచర్స్ కూడా thank you so much. Surender sir, Chari sir, Radha ma'am and Nagesh sir, Nirman organisation, and special thanks to Danakishore sir and Malreddy Rangareddy sir. Thank you so much.